Brother, akhanda two cinema అనేది ఒక సామాన్య సినిమా కాదనమాట. సో ఇది అఖండ సీక్వెల్గా వస్తున్న మూవీ అయినప్పటికీ ఇది హిట్ అవుతుందా, ఇది దాని టార్గెట్ని రికవరీ చేస్తుందా, అది akhanda 2కి సాధ్యమేనా అన్న దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియోని జై balayya అని చెప్పేసి స్టార్ట్ చేద్దాం. మీరు కూడా కామెంట్ సెక్షన్లో జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. సో అఖండకి సీక్వెల్గా వస్తున్న మూవీ ఇది akhanda two. ఎందుకు దీని మీద ఇంత ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది, ఇంత బడ్జెట్ పెట్టారు అంటే ఇది అఖండ సీక్వెల్ అనమాట. అఖండ సినిమా వచ్చేసి కరోనా టైంలో వచ్చి ఏ రేంజ్ రికార్డ్స్ సెట్ చేసింది అనేది మనకి అందరికైతే తెలుసు అనమాట. అఖండలో ఉండే విజువల్స్ కావచ్చు, అక్కడే ఆ బీజిఎంకి, అలాగే మనకి balayya బాబు గెటప్కి, ఆ క్యారెక్టరైజేషన్స్కి, ఆయన చెప్పే డైలాగ్స్కి, ఆ స్క్రీన్ ప్రెజెన్స్కి అందరైతే మెస్మరైజ్ అయితే అయ్యారనమాట. సో అఖండకి ఆ రేంజ్ హిట్ టాక్ అయితే పడింది. సో ఫస్ట్ హాఫ్ కంటేను సెకండ్ హాఫ్ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఉంటుందని చెప్పేసి అఖండ మీద అయితే మనకి భారీగా అయితే రివ్యూస్ అయితే వచ్చాయి, మౌత్ టాక్ అయితే పెరిగింది, ఫ్యామిలీస్ అయితే వచ్చారు. అలాగే అఘోరాలు కూడా ఎక్కడెక్కడ ఉన్న అఘోరాలు కూడా సినిమా థియేటర్స్కి వచ్చి సినిమానైతే చూశారనమాట. సో మరి akhanda 2కి ఇవన్నీ సాధ్యమవుతాయా? సో అఖండలో మనకి ఇంటర్వెల్, ప్రీ ఇంటర్వెల్, క్లైమాక్స్, మనకి అఖండ ఆగమనం ఎప్పుడు అయినా సరే అక్కడ మనకి ఒక భారీ సీను, హిందుత్వం గురించి ఒక భారీ సీను, ఒక డైలాగు, ఒక ఫైటు, ఒక ఎలివేషన్, ఆ బీజిఎంకి మెస్మరైజ్ అయితే అయిపోయారనమాట. సో ప్రీ ఇంటర్వెల్ సీన్లో అయితే మనకి balayya బాబు ఇంటర్వెల్ అప్పుడు ఎంట్రీ ఇస్తాడు కదా మనకి అఖండ గెటప్లో, ఆ ఎంట్రీ సీన్ అయితే ఏ రేంజ్ వర్కౌట్ అయిందంటే ఆ రేంజ్ అయితే వర్కౌట్ అయిందనమాట. అక్కడ విజువల్స్ కావచ్చు, ఆ బీజిఎం కావచ్చు, అలాగే అక్కడ balayya బాబు చెప్పే డైలాగ్ కావచ్చు, అది ఎక్సలెంట్గా అయితే వర్కౌట్ అయితే అయిందనమాట. శివుడు అంటాడు, ఆ డైలాగుతో అయితే అక్కడ వచ్చే విజువల్స్ బీజిఎమ్స్కి అయితే ప్రీ ఇంటర్వెల్ ఇంటర్వెల్ సీన్ అయితే హైలైట్గా నిలిచింది అనమాట. అలాగే పోలీస్ స్టేషన్ సీన్ కావచ్చు, అలాగే క్లైమాక్స్ సీన్ కావచ్చు, బోత్ are not same అనే డైలాగ్ సీన్ కావచ్చు, అలాగే మనకి పూర్ణాని కాపాడినప్పుడు అక్కడ ఉండే సీన్స్ కావచ్చు, ఫైట్ కావచ్చు. ఇలాగా మనం అఖండ వన్లో కానీ చూసుకుంటే పెద్ద balayya క్యారెక్టర్ కావచ్చు, చిన్న balayya క్యారెక్టర్ కావచ్చు, ప్రతి దగ్గర మనకి గూస్ బంప్స్ అయితే తెప్పించే విజువల్ ఫీస్ట్ని అయితే వచ్చాయన్నమాట. సో మనకి balayya ఎంట్రీ ఇచ్చినప్పుడు, ఇంటర్వెల్ సీన్ అప్పుడు balayya ఎంట్రీ ఇచ్చినప్పుడు బాలయ్యతో పాటు వెనకాల శివుడు ఉండడం, సో ఆ balayya క్లోజప్ నుంచి అలా వెళ్తున్నప్పుడు ఆ బీజిఎం వస్తుంటే ఆ గూస్ బంప్స్ వేరే లెవెల్లో అయితే వస్తాయన్నమాట. సో అలాంటి సీన్స్ కూడా అఖండ టూలో ఉండాలి. కేవలం ఇలాంటి సీన్స్తో మాత్రమే akhanda two అది సాధించాల్సిన హిట్ అమౌంట్ అయితే సాధించలేదన్నమాట. సో అఖండ వచ్చేసి రీజనల్గా అయితే రిలీజ్ అయ్యి పాన్ ఇండియా వాడికే వెళ్ళింది. కానీ akhanda two scale అయితే పెరిగింది, పాన్ ఇండియాగా అయితే రిలీజ్ అవుతుంది.
సో ఇంట గెలిచిన balayya వచ్చేసి ఇప్పుడు రచ్చ అయితే గెలవాలన్నమాట. సో అఖండ వచ్చేసి అందరూ అయితే ఓటీటీల్లో అన్నిట్లో అన్నిటి చోట్ల అయితే చూసేశారు. సో రిలీజ్ అయిన ఫస్ట్ డేనే మనకు వన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి అఖండ ఓటీటీలో. సో మనకి akhanda two ఇప్పుడు కానీ చూసినట్లయితే త్రీ క్యారెక్టర్స్ లాగా కనిపిస్తున్నాయి balayya బాబు, అంటే త్రీ గెటప్స్లో అయితే కనబడిపోతున్నాడు అనమాట. సో ఇక్కడ మనకి ఇంటర్వెల్ నుంచి కాదు, నాకు తెలిసినంత వరకు సినిమా స్టార్ట్ అయిన ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నుంచే పెద్ద balayya అంటే అఘోరా గెటప్లో ఉన్న balayya ఎంట్రీ అయితే ఉంటుంది. సో ఇక్కడ అఖండ టార్గెట్ ఎంతంటే కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే రెండు వందల కోట్ల ప్లస్ గ్రాస్ అయితే రావాలన్నమాట. ఇప్పటి వరకు balayya బాబు కెరీర్లో రెండు వందల కోట్ల గ్రాస్ అయితే లేదు. అండ్ అలాగే ఓవరాల్గా ఓవర్సీస్ రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం కానీ చూసుకున్నట్లయితే మరో వంద కోట్ల గ్రాస్ అయితే కావాలి. అంటే దాదాపు మూడు వందల కోట్ల ప్లస్ గ్రాస్ కానీ వస్తే అప్పుడు akhanda two వచ్చేసి హిట్గా అయితే పరిగణిస్తుంది అనమాట. సో మనకి అఖండ సినిమాలో ఎప్పుడైతే మనం ఎలా అయితే ఆ విజువల్స్కి ఆ మ్యూజిక్కి ఎక్సైట్ అయ్యామో అలాంటి సీన్స్ అఖండ టూలో భారీగా ఉండాలి. అలాగే మనం ట్రైలర్ కానీ చూసినట్లయితే అన్నీ దాచాలని చెప్పేసి అయితే బోయపాటి అనుకున్నట్టయితే తెలుస్తుంది అనమాట. సో అలాంటి విజువల్స్ అయితే చూడాలి ప్రజలందరూ వచ్చేసి. అప్పుడు ఫస్ట్ హాఫా సెకండ్ హాఫా, అక్కడ బాగుందా ఇక్కడ బాగుందా, ఆ స్టోరీనా ఈ స్టోరీనా, ఇలా జరిగిందా అలా జరిగిందా అని ఆలోచించారు అనమాట. సో మనకి balayya బాబు అలాగే బోయపాటి కాంబో అలాగే తమన్ ఉన్నప్పుడు ఆ విజువల్ ఫీస్ట్ కోసం, ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కోసం, ఆ బీజిఎం కోసం ఉర్రూతలూగుతారనమాట. సో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని ఖచ్చితంగా బోయపాటి మ్యాచ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. హిట్ టాక్ వచ్చినప్పటికీ కూడా akhanda two వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హిట్గా మిగలాలంటే దాని కలెక్షన్స్ అయితే క్రాస్ అయితే చేయాలి. దేని కలెక్షన్స్ అంటే ఇదే ఇందాక నేను చెప్పాను కదా, మూడు వందల కోట్ల ప్లస్ గ్రాస్ అయితే రావాలి. అలాంటప్పుడు నూట యాభై నుండి నూట డెబ్బై కోట్ల షేర్ వస్తే అప్పుడు మనకి akhanda two వచ్చేసి హిట్గా అయితే మిగులుతుంది అనమాట. వంద కోట్ల షేర్ అఫీషియల్ పోస్టర్ ఇప్పటి వరకు రిలీజ్ అవ్వని balayya కెరీర్లో, మరి ఇది సాధ్యమేనా అంటే సో ఫ్రెండ్స్ నేను ట్రైలర్ చూసిన తర్వాత ఇప్పుడు ఉన్న ట్రైలర్ టాక్ వచ్చి కావచ్చు, అఖండ టూకి సంబంధించిన టాక్ కావచ్చు, దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అఖండకు వస్తున్న సీక్వెల్ కాబట్టి అందరిలో వచ్చేసి ఆ akhanda two మీద అయితే ఇంట్రెస్ట్ అయితే ఉంది. సో ఓపెనింగ్స్ చాలా భారీగా అయితే వస్తున్నాయి. సో మనకి ఓపెనింగ్స్ ఏ రేంజ్ ఓపెనింగ్స్ వస్తాయంటే డాకు మహారాజ్కి మనకి ఓపెనింగ్స్ ఏ రేంజ్ వచ్చాయో తెలుసు అనమాట. సో ఇప్పుడు అఖండ టూకి దానికి మించిన ఓపెనింగ్స్ అయితే రాబోతున్నాయి. సో ఓపెనింగ్స్ వరకు ఇబ్బంది లేదు, ప్రీమియర్స్ కూడా పడతాయి, యూఎస్ఏలో కూడా ప్రీమియర్స్ అయితే పడుతున్నాయి, అన్ని చోట్ల ప్రీమియర్స్ అయితే పడుతున్నాయి అనమాట. ఓపెనింగ్ తర్వాత లాంగ్ రన్ సినిమాకైతే కావాలి. ఈ లాంగ్ రన్ ఎలా వస్తుందంటే మనం ఆల్రెడీ ట్రైలర్లో అయితే చూసామన్నమాట. మదర్ సెంటిమెంట్ చూపిస్తున్నాడు, చిన్న బాలయ్యను చూపిస్తున్నాడు. అలాగే ప్రగ్యా జైస్వాల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ని అయితే రివీల్ అయితే చేయలేదన్నమాట. జగపతి క్యారెక్టర్ని అయితే రివీల్ అయితే చేయలేదు. ఈ రెండు క్యారెక్టర్కి సంబంధించిన ఏదో ఒకటి అయితే ఉంటుంది. అలాగే అఖండ వచ్చేసి నార్మల్గా నామాలు ఉన్న అఖండాని, సో ఇప్పుడు మనం akhanda thandavam పాటలు చూసినా కూడా లేకపోతే అఖండ ట్రైలర్లో చూసినా కూడా రెండు అగౌరా గెటప్లు అయితే ఉన్నాయి. ఒకటి బ్లాక్ అండ్ బ్లాక్ అయితే ఒకటి బ్రౌన్. సో ఆ బ్రౌన్లో ఉన్నప్పుడు ఇక్కడ నామాలు పెద్దగా అయితే పైకి అయితే ఉన్నాయి. అలాగే త్రిశూలం కానీ గమనించినట్లయితే ఇద్దరివి మనకి ఇంకో balayya త్రిశూలం వచ్చేసి నంది ఒక బొమ్మ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ ఏదో మెస్మరైజేషన్ అయితే అవ్వబోతుంది అనమాట. అది ఆడియన్స్కి గట్టిగా కనెక్ట్ అవుతుంది. ఆ తర్వాత మనకి చిన్న పాప ఉంది కదా, ఆ చిన్న పాపకు సంబంధించిన సెంటిమెంట్, ఎమోషన్ సీన్స్, ఆ పాప గురించి మనకి balayya రావడం అనేది అది కూడా గట్టిగా అయితే కనెక్ట్ అవుతుంది. సో మదర్ చనిపోయేటప్పుడు కూడా ఆవిడ విష్ క్లియర్ చేస్తాడా లేదా అనేది కనెక్ట్ అవుతుంది అనమాట. అలాగే హిందుత్వం గురించి, హిందుత్వం చెప్తున్నప్పుడు గుడుల్ని నాశనం చేయడం గురించి, కుంభమేళాలో ఏదో చెడు చేయాలని చెప్పేసి ఇతర దేశాల వాళ్ళు మొత్తం ప్రయత్నిస్తున్నారు. సో వాటిని క్లియర్గా మంచిగా చూపించగలుగుతారు. ఎలాగో బోయపాటి వచ్చేసి ఎమోషన్ పండియడంలో తిట్ట కాబట్టి సో వాటిని కూడా ఆకర్షణీయంగా చూపిస్తాడనమాట. చూపించినప్పుడు మనకి పెద్ద balayya అవి ఎలా చేస్తాడు, ఏంటి, మన దేశాన్ని ఎలా రక్షిస్తాడు, ఒక అఘోరగా తన ధర్మం తను ఎలా నిర్వర్తిస్తాడు అన్న దాని గురించి సినిమా అయితే ఉంటుంది. దీంట్లో మనకి భగవద్గీత రెఫరెన్స్లు తీసుకున్నారు. అలాగే మన ట్రైలర్ కానీ చూసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి అవతారాన్ని కూడా అయితే చూపిస్తున్నారు అనమాట, నరసింహస్వామి అవతారాన్ని. సో ఇలాగా మనకి విజువల్ ఫీస్ట్ గాను, అలాగే మాస్ ఎలివేషన్స్తోను, మాస్ డైలాగ్స్తోను పవర్ ప్యాక్డ్గా సినిమాని అయితే ప్యాక్ అయితే చేశారనమాట. సో నా నమ్మకం బట్టి హిట్ టాక్ వస్తే ఈ కలెక్షన్ పెద్ద సమస్య అయితే కాదు. సో అఖండ లాంటి టాక్ దీనికి కానీ వస్తే ఈజీగా కలెక్షన్స్ అయితే కొట్టేస్తుంది అనమాట. సో మరి అఖండ టూకి ఇది సాధ్యమేనా అంటే, సో ఆ balayya బాబు ముందు కెరీర్ని పక్కన పెడితే అఖండ టూకు ఉన్న హైప్ గురించి కానీ మాట్లాడినట్లయితే ఇది అఖండ టూకి ఖచ్చితమైన సాధ్యమైన నంబర్ అనమాట. సో లాంగ్ రన్లోనే కావచ్చు, లేకపోతే మంచి హిట్ టాకు, గట్టి బలమైన టాకు పెడితే ఖచ్చితంగా balayya Babu below three to four వీక్స్లోనే achievement అయితే చేసేస్తాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ నేనైతే క్లియర్ కట్గా అయితే చెప్పాలనుకుంది. సో balayya బాబు కెరీర్లోనూ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్తో ముందుకైతే వెళ్ళబోతున్నాం అనమాట. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.